Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
ఉక్రెయిన్‌పై రష్యా మళ్ళీ భీకర దాడికి పాల్పడింది. Ukraine రాజధాని Kyiv పై మిసైళ్లు, డ్రోన్లతో దాడి చేసింది సార్. ఈ దాడి తర్వాత ట్రంప్ చాలా అగ్రెసివ్గా రెస్పాండ్ అయ్యారు. Russia పై మరిన్ని ఆంక్షలు విధించేలా చూస్తాము అని చెప్పి కూడా ట్రంప్ కామెంట్ చేసిన పరిస్థితి. ఏంటి సార్, మళ్ళీ ఈ పరిస్థితి మొదటికి వచ్చింది అనుకోవాలా రష్యా Ukraine యుద్ధం?
అంటే మొదటికొచ్చింది అనడం కన్నా ఇంకా అపరిష్కృతంగానే ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే American position, Ukraine position, Europe position, Russia position, ఈ నాలుగిట్లలో కాంగ్రియన్స్ ఏదో ఒక రకమైన ఏకాభిప్రాయం రాకుండా యుద్ధం ఆగదు.
సార్.
లేదా యుద్ధ భూమిలో ఎవరో ఒకరు పూర్తిగా ఓడిపోతే యుద్ధం అవుతుంది. రెండే పరిస్థితులు. సో యుద్ధం ఆగాలంటే యుద్ధం జరుగుతున్న రెండు దేశాల్లో ఒక దేశం చేతులు ఎత్తేయాలి, లేదా అందరికీ ఆమోదయోగ్యమైన పరిష్కారం కావాలి. కానీ ఇప్పటి వరకు ట్రంప్ అనుసరిస్తున్న వైఖరి ఏంటంటే, అతనికి యుద్ధం ఆగడం కన్నా కూడా ఆయనకు రెండు ప్రాధాన్యతలు ఉన్నాయి. ఒకటి హెడ్లైన్ గ్రాబింగ్ అంటారు, అంటే వరల్డ్ న్యూస్లో డామినేట్ చేయాలి, తన ప్రజల దృష్టిలో తాను ఒక గొప్ప శాంతిదూతగా, యుద్ధాలు ఆపటానికి ఒక అద్భుత ప్రయత్నాలు చేస్తున్న నాయకుడిగా తన ఓటర్లకు, ప్రపంచ ప్రజలకు కనిపించాలి. ఈ హెడ్లైన్ అంటే అథారిటేరియన్ లీడర్స్లో చాలామందికి, సోకాల్డ్ స్ట్రాంగ్ లీడర్స్లో చాలామందికి ఉండే లక్షణం ఏంటంటే, వారి ప్రతిదాన్ని తమ వ్యక్తిగత పర్సనాలిటీ దృక్కోణం నుంచే చూస్తారు. సో అందువల్ల తమ ఇమేజ్కు అనుగుణంగానే ఫారిన్ పాలసీని డిజైన్ చేస్తుంటారు. సో ఫారిన్ పాలసీ ఒక దేశ ప్రయోజనాలు అనే యాంగిల్ నుంచి డిజైన్ చేయకుండా తన ఇమేజ్ అనే యాంగిల్ నుంచి డిజైన్ చేస్తుంటారు. ఈ స్ట్రాంగ్ లీడర్స్గా చెప్పబడే నాయకులందరికీ ఉండేటువంటి ఒక సైకలాజికల్ ట్రేట్ అది. సో ట్రంప్ కూడా ఉన్నటువంటి సైకలాజికల్ ట్రేట్ ఏంటంటే హెడ్లైన్ గ్రాబింగ్, రోజు వార్తల్లో ఉండాలి, సంచలనమైన వార్తల్లో ఉండాలి. ఇది ఆయనకున్న మొదటి కోరిక. అందుకే అలాస్కాలో ఒకరోజు మీటింగ్ పెడతాడు, Putin తో కలుస్తాడు, మళ్ళీ రోజు మాస్కోకు పైన కూడా అటాక్ చేయగల ఆయుధాలు ఇస్తే ఒకరోజు అంటాడు. సో ఇలా మీరు గమనిస్తే ట్రంప్ అధికారంలోకి వచ్చిన ఇప్పటి నుంచి ఎన్ని రకాలైనటువంటి హెడ్లైన్స్ పేజ్ 1లో వచ్చాయో మనకు చూస్తే అర్థమవుతుంది. అవి పరస్పర విరుద్ధమైనవి కూడా వస్తాయి. ఒకసారి అంటాడు, నీకు ఆయుధాలు ఇస్తాను Zelenskyy, నీవు Russia ను మాస్కోని అటాక్ చేయగలవా అంటాడు. మళ్ళీ వెంటనే నోబెల్ బహుమతి రావాలి, నేను ఎలిజిబుల్, Russia Ukraine వార్ని ఆపుతున్నా అంటాడు. ఒకసారి Putin నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడాడు అంటాడు. ఇంకోసారి I'm terribly disappointed with Putin అంటాడు. ఒకసారి Zelenskyy ని వైట్ హౌస్ పిలిపించి అవమానిస్తాడు. మరోసారి Zelenskyy ని యూరోపియన్ లీడర్లు అందరినీ పిలిపించి మళ్ళీ కంప్లీట్లీ డిఫరెంట్ పోస్టర్ ఇస్తాడు. ప్రతి సందర్భంలోనూ రిజల్ట్ ఏంటి అంటే హెడ్లైన్ గ్రాబింగ్, అంటే తాను ఏదో చేస్తున్నాను. ఎందుకంటే ఆధునిక పొలిటికల్ సైకాలజీలో ఒక కీలకమైన అంశం ఏంటంటే నాయకులు సక్సెస్ఫుల్ లీడర్స్ యొక్క స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ చూస్తే, అంటే ఎన్నికల్లో సక్సెస్ఫుల్ అని చెప్పేది, పాలసీస్లో సక్సెస్ఫుల్, ప్రజల జీవితాలు మార్చడంలో సక్సెస్ఫుల్ కాదు. ఎన్నికల్లో సక్సెస్ అయ్యే నాయకుల శైలి చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ఏమి చేస్తారన్న దానికన్నా ఏమి చేస్తున్నారు అని ప్రజలను అని నమ్మించడం అనేది కీలకమవుతుంది. అంటే not doing seems to have done, అంటే మా నాయకుడు చాలా చేస్తున్నాడు, చాలా చేస్తున్నాడు, చాలా చేస్తున్నాడు అనే భావన నిరంతరం కలిగించాలి. అది తమ పొలిటికల్ సక్సెస్కు భాగం. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలలో సోకాల్డ్ స్ట్రాంగ్ లీడర్స్కు ఉండేటువంటి ఒక పొలిటికల్ సైకాలజీ. అందువల్ల ట్రంప్ కూడా నిరంతరం ఈ హెడ్లైన్ గ్రాబింగ్ ఉంటుంది. అందువల్ల నోబెల్ బహుమతి కావాలి అంటూ వాదిస్తూ ఉంటాడు. ఇక రెండవది ఏంటి అంటే సెకండ్ క్యారెక్టర్ అంటే అమెరికన్ ఇంట్రెస్ట్. సో ఈ ఇమేజ్ బిల్డింగ్లో కూడా ట్రంప్ అట్లీస్ట్ తన దేశ ప్రయోజనాలను తాకట్టు పెట్టి ఇమేజ్ బిల్డింగ్ ఏం చేయడు. మీరు గమనిస్తే తన దేశ ప్రయోజనాలకు అనుగుణంగా కూడా పనిచేస్తూ ఉంటాడు. అమెరికన్ ఇంట్రెస్ట్ ప్రాసెస్లో అమెరికా నష్టపోయే ఫలితాలు కూడా రావచ్చు చాలా విషయాల్లో. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అని లక్ష్యంతో పనిచేస్తే అది రివర్స్ రిజల్ట్ కూడా ఇవ్వచ్చు. కానీ ట్రంప్ ఎజెండాలో ఉండేది ఎక్కడపైన అమెరికన్ ఇంట్రెస్ట్లు ఎజెండాలో ఉంటాయి. అది భారత్తో చర్చలైనా, భారతీయ వ్యవసాయ మార్కెట్లోకి, భారతీయ పాల ఉత్పత్తి మార్కెట్లోకి, ఫిష్ మార్కెట్లోకి ఎంటర్ కావాలన్న అమెరికా లక్ష్యం ఉంటుంది. లేదు Russia తో Ukraine శాంతి చర్చల్లో కూడా Russia లో ఉన్నటువంటి ఖనిజ నిక్షేపాల మీద ట్రంప్ దృష్టి ఉంటుంది. Russia తో ఉండేటువంటి ఎకనామిక్ ట్రేడ్ రిలేషన్స్ పైన దృష్టి ఉంటుంది. అన్నిటికీ మించి Ukraine లో ఉన్న మినరల్ సంపద పైన దృష్టి ఉంటుంది. అందుకే మీరు ఈ Ukraine Russia ల మధ్య యుద్ధం ఆగలేదు, శాంతి ఒప్పందం కుదరలేదు, కానీ అమెరికా Ukraine ల మధ్య మాత్రం మినరల్ డీల్ కుదిరింది ఈ ప్రాసెస్లో. ఇప్పుడు Russia బూచి చూపెట్టి యూరప్ను బెదిరించి అదిరించి నేను నాటోకు సహకరించను, నాటో నుంచి వెళ్ళిపోతాను, మీ రక్షణ మీరే పెట్టుకోండి అని యూరోపియన్ డిఫెన్స్ ఎక్స్పెండిచర్ను గణనీయంగా పెంచించాడు ట్రంప్. సో ఈ రకంగా అమెరికా పైన ఆ భారం తగ్గించుకున్నాడు. సో చాలా క్లియర్గా యుద్ధం ఆగలేదు, కానీ అమెరికన్ ఇంట్రెస్ట్లు అయితే సర్వ్ అవుతున్నాయి. సో ఈవెన్ అలాస్కాలో Putin తో కలిసినప్పుడు కూడా యుద్ధం ఆపడం గురించే కాదు చర్చించింది, అనేక రకాల అంశాలు చర్చించారు. అమెరికన్ కంపెనీలు Russia లో వ్యాపారం చేసుకోవటానికి Russia నుంచి అమెరికా ఏమి కొనాలి, ఐస్ బ్రేకర్లు కొనడం, అమెరికా నుంచి Russia ఏమి కొనాలి, ఎక్విప్మెంట్ కొనడము, వీటన్నీ చర్చించుకున్నారు. Putin ట్రంప్ పై చెప్పిందేమో అలాస్కాలో Ukraine పీస్ కొరకు చర్చిస్తున్నామన్నారు. Ukraine పీస్తో పాటు అమెరికా Russia ల మధ్య ఎకనామిక్ కోఆపరేషన్ పెంచుకోవడంపై చర్చించారు. అందుకే Putin అక్కడే చెప్పాడు, ట్రంప్ అధికారంలోకి వచ్చాక అమెరికా Russia ల మధ్య ట్రేడ్ 20% పెరిగింది అని. సో ఈ రెండు కారణాల రీత్యా ట్రంప్ అనుసరిస్తున్న ఈ రెండు వైఖరి, హెడ్లైన్ గ్రాబింగ్ ఒకటి, తన ఇమేజ్ మేనేజ్మెంట్ ఒకటి, రెండవది అమెరికన్ ఇంట్రెస్ట్లను ప్రొటెక్ట్ చేసుకోవడం. దీని ఫలితంగా అసలు ఎజెండాలో Ukraine పీస్ లేదు. సో Ukraine పీస్ లేకపోవడం వల్ల ఫండమెంటల్ డిఫరెన్సెస్ అనేది, అంటే ఈ యుద్ధానికి కారణమైన అంశాలు, యుద్ధం ఆగటానికి కీలకమైన అంశాలు అసలు చర్చల్లోకే లేకుండా పోయాయి. ఏంటి ఆ డిఫరెన్సెస్ అంటే, ఒకటి కాల్పుల విరమణ ముందుగా జరగాలి, తర్వాత మిగతా విషయాలు చర్చించుకుందామనేది Zelenskyy ప్రతిపాదన, Ukraine ప్రతిపాదన, యూరోప్ ప్రతిపాదన. అమెరికా కూడా గతంలో ఈ ప్రతిపాదనను అంగీకరించింది. కానీ Russia చెప్పేది కాల్పుల విరమణ కాదు, శాశ్వతమైన శాంతి ఒప్పందం కుదరాలి, పర్మనెంట్ రెజల్యూషన్ టు వార్ ఉండాలి తప్ప ఈ కాల్పుల విరమణ కాదు అన్నారు. ఇప్పుడు ట్రంప్ కూడా Russia మాటే మాట్లాడుతున్నాడు, నో సీజ్ ఫైర్ కాదు, పర్మనెంట్ పీస్ అగ్రిమెంట్ అని. సో ఆ పర్మనెంట్ పీస్ అగ్రిమెంట్ గురించి చర్చలు మొదలైన తర్వాత Putin ఏమంటున్నాడు, fundamental issues that led to the war, మేము యుద్ధానికి వెళ్ళటానికి కారణమైన మౌలికమైన ప్రాథమికమైన అంశాల పరిష్కారం జరగాలి అంటున్నాడు. ఆ మౌలికమైన ప్రాథమికమైన అంశం ఏంటి అంటే నాటో విస్తరణ. మీకు ఆ రోజుల్లో అంటే సోవియట్ అంతర్ధానం అవుతున్న రోజుల్లో అమెరికన్ ఫారిన్ మినిస్టర్ ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే, మేము Russia వైపుగా ఈస్టర్న్ యూరోప్ వైపుగా నాటో ఎక్స్పాండ్ కాదు అని. కానీ ఎక్స్పాండ్ అవుతూ వచ్చింది. ఆఖరికి రెడ్ లైన్ ఎక్కడ అయిందంటే Ukraine దగ్గర. సో Putin ఇటీవల అలాస్కాలో కూడా చెప్పాను, నేను అప్పటి ప్రెసిడెంట్ బైడెన్ కూడా చెప్పాను, బిగ్ మిస్టేక్ చేస్తున్నారు, దీని సీరియస్ కాన్సిక్వెన్స్ ఉంటాయంటే బైడెన్ వినలేదు. ట్రంపే అమెరికా ప్రెసిడెంట్గా ఉండి ఉంటే యుద్ధమే జరిగేది కాదు అని Putin అన్నాడు. సో అందువల్ల ఆ Russia హెచ్చరికల్ని అమెరికా, యూరప్ ఖాతరు చేయలే. ఎందుకంటే వారు తక్కువ అంచనా వేశారు. ఒకవేళ Russia Ukraine పైన యుద్ధం చేయదు, చేసినా మనం ఆంక్షలు విధించి Russia ను ఏకాకి చేసి ఓడించవచ్చు, Putin ఐసోలేట్ అవుతాడు ఇంటర్నేషనల్గా, దేశంలో ఆయన పైన తిరుగుబాటు వస్తుంది, రష్యన్ ఎకానమీ కొలాప్స్ అవుతుంది అని ఇలాంటి అంచనాలతో అమెరికా వినలే బైడెన్ నాయకత్వంలో. దాని ఫలితం ఇవాళ అనుభవిస్తున్నారు. యుద్ధము ప్రతిష్టంభంలో పడిపోయింది. సో అందువల్ల ట్రంప్ Russia అనేది ఏంటంటే నాటో మా పొలిమేరల దాకా వస్తే అది మా భద్రతకే ప్రమాదము, అందువల్ల మాకు అష్యూరెన్స్ కావాలి, నాటో Ukraine దాకా రాదు అని, Ukraine డీమిలిటరైజ్ కావాలంటే Russia కు Ukraine ఏ రకంగానూ థ్రెట్ ఉండద్దు అని. అంటే Ukraine థ్రెట్ అంటే Ukraine కాదు, Ukraine వెనకాలన్న వెస్ట్రన్ అలయన్స్ నుంచి మాకు థ్రెట్ ఉండకూడదు. అది కావాలి అంటే Ukraine బఫర్ జోన్గా ఉండాలి, Ukraine డీమిలిటరైజ్ కావాలి, Ukraine అనేది నాటోలో చేరకూడదు అని. ఇది Russia డిమాండ్. Ukraine వాదన ఏంటంటే అలా అని చెప్పి మేము ఆ శాంతికి ఒప్పుకుంటే భవిష్యత్తులో Russia మళ్ళీ దాడి చేయదన్న గ్యారంటీ ఏంటి, అందువల్ల మాకు సెక్యూరిటీ గ్యారంటీలు కావాలి అని Ukraine అడుగుతుంది. ఆ సెక్యూరిటీ గ్యారంటీలు ఇవ్వటానికి అమెరికా సిద్ధపడడం లేదు. ఈ మధ్య కాస్త అంగీకరించి సహకరిస్తామన్నారు. యూరోప్ ప్రధానంగా భద్రతా బాధ్యతను తీసుకోవాలని, కానీ యూరోప్లో కూడా ఆ విషయంలో డివిజన్ ఉంది. అంటే అమెరికాకు యూరోప్కు డివిజన్ ఉంది, సెక్యూరిటీ గ్యారంటీలు ఎలా ఉండాలి అని యూరోప్లోనే వివిధ దేశాల మధ్య డివిజన్ ఉంది. కొన్ని దేశాలేమో మేము బలగాలకు కూడా పంపిస్తాం అంటున్నారు, కొన్ని దేశాలు అంగీకరించడం లేదు. తాజాగా కెనడా కూడా మేము ప్రత్యక్షంగా బలగాలు పంపుతామన్నారు. కానీ Russia మాత్రం మీరు ఎవరు సెక్యూరిటీ గ్యారంటీ ఏది ఇచ్చినా అది మళ్ళీ Russia సెక్యూరిటీకి ప్రమాదం అనే స్థాయిలో మీ సెక్యూరిటీ గ్యారంటీలు ఉండకూడదు అని Russia కండిషన్ పెడుతోంది. అందువల్ల ఆ సెక్యూరిటీ గ్యారంటీలు కూడా తెలియడం లేదు. అందువల్ల ఇలా మౌలికమైన అంశాలపైనే భిన్నాభిప్రాయం ఉంది. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆల్రెడీ ఈ వార్ 3 ఏళ్ళుగా నడుస్తోంది. ఈ వార్లో Russia క్లియర్గా బ్యాటిల్ ఫీల్డ్ అడ్వాంటేజ్ పొందింది. 20% ఆఫ్ ల్యాండ్ డొనెస్క్, లుహాన్స్క్, డాంబాస్ ఈ ప్రాంతంలో Russia ఆక్రమించుకునింది. దాన్ని క్రిమియా అంతకుముందే 2014లో ఆక్రమించింది. సో ఈ భూభాగాలు ఖాళీ చేసి మా భూభాగాలు మాకు ఇచ్చేయాలన్నది Ukraine వాదన. కానీ అందుకు మాస్కో Russia అంగీకరించడం లేదు. ఎందుకంటే Russia ఆ ప్రాంతాలలో రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ ఎక్కువగా ఉంటారు, రష్యన్ కల్చర్ ఉంటుంది, మేము వాటిపైన మా వదులుకునే ప్రసక్తే లేదు అని. ఎందుకంటే ఆల్రెడీ యుద్ధంలో ఆధిక్యత సాధించారు. ఇంటర్నేషనల్గా కూడా జియో స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ Russia కు ఉంది. ఎందుకంటే ట్రంప్ కూడా పూర్తి స్థాయిలో Ukraine కు మద్దతు ఇవ్వడం లేదు కనుక, సో గతంలో బైడెన్ లాగా. అందువల్ల Russia ఆ భూభాగాలు ఖాళీ చేస్తానికి రెడీగా లేదు. ఆ భూభాగాలు ఖాళీ చేయకుండా జప్రోసియా ప్రాంతంలో కొంత ఎక్స్చేంజ్ కొరకు సిద్ధపడుతున్నాడు. ట్రంప్ కూడా Russia స్టాండ్ అనేది సమర్థిస్తూ ల్యాండ్ ఫర్ పీస్ అంటున్నాడు. అంటే మీరు భూభాగాలు వదులుకోండి, లేకపోతే యుద్ధంలో ఇంకా నష్టపోతారు, Accept the reality అనేది ట్రంప్ వాదన. అందుకే ఇక యుద్ధం ఆగుతుందా లేదా అన్నది Ukraine ప్రెసిడెంట్ Zelenskyy చేతుల్లో ఉంది అని కూడా ట్రంప్ వ్యాఖ్యానించాడు. సో దీనికి యూరప్ Ukraine లోమో లేదు, Russia ఆక్రమించుకున్న భూభాగాలను ఇచ్చివేయాలని, అమెరికానేమో ఇది రియాలిటీ కాదు, Russia ఆధిక్యతలో ఉంది, Russia is a big power, Ukraine ఆ కెపాసిటీ లేదు, అందువల్ల Ukraine రియాలిటీని అంగీకరించి ల్యాండ్ ఫర్ పీస్, భూమి వదులుకొని శాంతిని కోరుకోవాలనేది ట్రంప్ వాదన. Russia కూడా ఆ భూభాగాలు ఇచ్చే ప్రసక్తే లేదు అంటోంది. ఇది రెండవ సమస్య తేలడం లేదు. మూడవది, అసలు ఈ పీస్ డీల్ పైన Zelenskyy ఎవరు సంతకం పెట్టడానికి? అమెరికా Ukraine లో పార్లమెంట్ టర్మ్ అయిపోయింది, ప్రెసిడెంట్ టర్మ్ అయిపోయింది, మార్షల్ లా ఉంది కనుక వార్ టైంలో ఎలక్షన్లు జరగవు కనుక వాళ్ళు అధికారంలో ఉన్నారు. సో ఆ లెజిటిమసీ ఉందా అనేది ఇప్పుడు Russia క్వశ్చన్ చేస్తుంది. గతంలో ట్రంప్ కూడా క్వశ్చన్ చేశాడు, Zelenskyy should resign అని. ఆ తర్వాత మళ్ళీ మినరల్ డీల్ కుదుర్చుకున్నాక Zelenskyy పైన అలాంటి వ్యాఖ్యలు చేయడం లేదు. అందువల్ల యూరప్ ఏమో Zelenskyy ఆ Ukraine కు అసలు సిసలు రిప్రజెంటేటివ్గా చూస్తుంది, అమెరికానేమో దాగుడు మూతలాడుతుంది. మినరల్ డీల్కు ముందేమో అసలు Zelenskyy రాజీనామా చేయాలి, Zelenskyy ఇది ఇల్లెజిటిమేట్ అని చెప్పి మాట్లాడే ట్రంప్ ఇప్పుడేమో మాట్లాడడం లేదు. Russia మొదటి నుంచి కూడా Zelenskyy ని గుర్తించడానికి సిద్ధపడడం లేదు. అలాంటప్పుడు మరి Ukraine తరఫున ఎవరు సంతకం చేయాలి? ఈ ప్రశ్న మిగిలే ఉంది. సో అందువల్ల ఇలా ఫండమెంటల్ డిఫరెన్సెస్ రిజాల్వ్ కావడం లేదు కనుక ఈ వారు ఆగడం లేదు. మరి వారు ఆగనప్పుడు ఏం చేయాలన్నది ట్రంప్కు అసలే తోచడం లేదు. అందుకే ఇప్పుడు తాజాగా మళ్ళీ శాంక్షన్స్ విధిస్తాను, Russia నుంచి ఆయిల్ కొనటోళ్ళ మీద శాంక్షన్స్ విధిస్తానంటూ భారతదేశాన్ని బెదిరించాడు. ఇప్పుడు Russia పైన మరిన్ని శాంక్షన్స్ అని Trump is running out of ideas. ఎందుకంటే ఇప్పటికీ 20,000కు పైగా ఆంక్షలు విధించారు Russia ను, అది ఏమీ చేయలేకపోయింది. Russia రూబుల్ రబుల్ అవుతుందని బైడెన్ మాట్లాడాడు. ఇవాళ 2025లో the best performing currency ఏది అంటే రూబుల్. సో ఏం చేయలేని పరిస్థితి ఉంది. Putin ఏకాకి అవుతాడు అని ట్రంప్ ఆశించాడు, అమెరికా ఆశించింది, ట్రంప్ కాదు సారీ, అమెరికా ఆశించింది, బైడెన్ ఆశించాడు, యూరోప్ ఆశించింది. కానీ నిన్న కాక మన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్లో మోడీ, జిన్పింగ్, Putin ఒకే వేదిక పైన కనిపించారు. సో Putin ఐసోలేట్ కాకపోగా Putin స్ట్రెంగ్తన్ అయ్యాడు. సో అలాగే Putin కు వ్యతిరేకంగా Russia లో తిరుగుబాటు వస్తుందని అమెరికా అంచనా వేసింది, అది కూడా జరగలేదు. అందువల్ల American and western calculations on Putin పూర్తిగా విఫలమయ్యాయి. Trump is running out of ideas. Putin తన పొజిషన్ పైన గట్టిగా నిలబడ్డాడు. Ukraine ఏమో హెల్ప్లెస్ కండిషన్లో ఉంది. యూరప్ సపోర్ట్ సరిపోదు. అందువల్ల ఈ పరిస్థితులు మళ్ళీ మళ్ళీ ఇలా మొదటికి వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటాయి.